యువతను ఇనుప కండరాలు, ఉక్కు నరాలతో పోల్చారు వివేకానందుడు. కానీ నేటి బాలలే రేపటి పేషెంట్లుగా మారుతున్నారని హెచ్చరిస్తున్నారు నేటి వైద్య నిపుణులు. శారీర ఉల్లాసాన్ని అందించే ఆటపాటలకు నేటి బాల భారత దూరమవుతుందనడానికి అనడానికి దీనికే కారణమంటున్నారు. ఆటలు వద్దు, జేఈలే ముద్దు అనే తల్లిదండ్రుల ఆలోచనలకు పిల్లలు మరింత బలహీనలుగా మారుతున్నారు. కనీసం పాఠశాలలోనూ క్రీడా వసతులు లేకపోవడంపై విచారాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రమాదంలో పడుతున్న చిరుప్రాయంపై ఓ అంతర్జాతీయ సంస్థ వెల్లడించిన నివేదికపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడే మెదడు చురుగ్గా పనిచేస్తుంది. గట్టిగా నాలుగు అడుగులు నడవగానే అమ్మో నా వల్ల కాదు అంటూ కూలబడిపోతే మనిషి ఎదుగుదల ఎక్కడి వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంటుంది. నిస్సత్తువతో ఆపసోపాలు పడేవారి సంఖ్య సంఘంలో ఎంత ఎక్కువగా ఉంటే అంత తక్కువగా ఆ సమాజం ప్రగతి సాధిస్తుంది. దురదృష్టవశాత్తు ఆటపాటలతో కూడిన చదువులకు నోచుకొని నవతరం శారీరకంగా మానసికంగా కుంగిపోతూ జీవిత చదరంగంలో చేతులెత్తేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు వ్యాయామ విద్య ప్రాధాన్యాన్ని గుర్తించటం లేదని, పాఠ్య ప్రణాళికల్లో దాన్ని అంతర్భాగంగా చేయటం లేదు అనే చేదు వాస్తవాన్ని యునెస్కో తాజా నివేదిక వెల్లడించింది.
తల్లిదండ్రులు ఇవాళ రేపు వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకోకుండా చదవాలి, ఏదో ఒక రకంగా చదవాలి అని చెప్పేసేసి మూడు సంవత్సరాల వయసు కలిగినటువంటి పిల్లల్ని ఎల్కేజీలు అని చెప్పేసేసి యూకేజీలు అని చెప్పేసేసి మూడు సంవత్సరాల పిల్లలకి ఏముంటుందండి, వాళ్ళకి చదువు అంటే ఏమిటో తెలియదు. అలాంటి వాళ్ళ మీద లేనిపోని ఒత్తిడి తీసుకురావటం జరుగుతుంటుంది. ఇటు పాఠశాలలో ఉపాధ్యాయులు ఒత్తిడి తీసుకొస్తున్నారు, తల్లిదండ్రులు ఒత్తిడి తీసుకురావటం అనేటువంటి జరుగుతుంటుంది. సహజంగా వాళ్ళు ఏమవుతున్నారని అంటే శారీరకంగా మానసికంగా కృంగిపోవటం అనేటువంటి జరుగుతూ ఉంటుంది.
భావి భారత పౌరులను బలిష్ఠులుగా తీర్చిదిద్దాలి అంటే వ్యాయామ విద్యకు పెద్దపీట వేయాలి అని డాక్టర్ తారాచంద్ కమిటీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే సిఫార్సు చేసింది. కానీ ఏం లాభం, భారతావనిలో వ్యాయామ విద్య ఎవరికీ పట్టనిదైపోయింది. పాఠశాలల్లో సరిపడా పీఈటీలు లేరు. ఇరుకు ఇరుకు సందుల్లో, అపార్ట్మెంట్లలో నడుస్తున్న ప్రైవేటు పాఠశాలల్లో బండ చదువులతో పిల్లలు కుంగిపోతున్నారు. చాలా చోట్ల సర్కారీ బడుల్లోనూ క్రీడా మైదానాలు కొరవడుతున్నాయి. వెరసి ఆటలకు దూరమవుతున్న బాల్యానికి అనారోగ్య ముప్పు అధికమవుతోంది.
కార్పొరేట్ స్కూల్స్ వచ్చేసిన తర్వాత ఈ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ని, గెజిటెడ్ ఇన్స్పెక్టర్స్ని ఇలాంటి వాళ్ళని ఏదో లంచం ఇచ్చేసేసి వాళ్ళకి వసతులు ఉన్నా లేకపోయినా కానీ పర్మిషన్ తెచ్చుకుంటూ ఉంటున్నారు. చాలా సందర్భాల్లో రెసిడెన్షియల్ లొకాలిటీలోనే అది ఇరుకిరుకు గదుల్లో ఆ స్కూల్స్ పెట్టడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది.
మరి ఒకటి కూడా మనం ఒకటి మనం గమనించాలి. ఏమిటంటే పిల్లలకి బోర్డు మీద రాసినటువంటి పిల్లలు చాలామంది రాసినటువంటి దాన్ని చదవలేనటువంటి స్థితిలో ఉంటారు. కారణం ఏమిటనంటే వాళ్ళకి దృష్టి లోపం అన్నటువంటిది ఉంటుంది. అలాంటి వాటిని ఏమిటి పరిగణలోకి తీసుకోరు. ఒకే గదిలో, చిన్న గదిలో నలభై యాభై మంది పిల్లల్ని కూర్చోబెట్టడం అన్నటువంటి జరుగుతుంటుంది. వాళ్ళు పీల్చుకున్నటువంటి, ఒకళ్ళు పీల్చుకున్నటువంటి గాలి ఇంకొకళ్ళు పీల్చుకోవటం అన్నటువంటి జరుగుతూ ఉంటుంది. ఎవరికైనా జలుబు కనుక చేసినట్లయితే ఆ జలుబు మిగిలినటువంటి పిల్లలందరూ కూడా వ్యాపిస్తూ ఉంటుంది. ఈ పరిస్థితుల్లో వాళ్ళు అనారోగ్య పాలు కావటం అన్నటువంటిది సహజమైపోయింది.
పారిస్ ఒలింపిక్స్లో కాంస్య పతకాన్ని గెలిచిన మను భాకర్పై దేశవ్యాప్తంగా ప్రశంసల వర్షం కురుస్తోంది. విశ్వ క్రీడల్లో విజయ పతాకాన్ని ఎగురవేసిన తొలి భారతీయ మహిళా షూటర్గా ఆమె చరిత్ర సృష్టించారు. వాళ్ల అమ్మ ప్రిన్సిపల్గా పనిచేస్తున్న పాఠశాలలోని షూటింగ్ రేంజ్ను చూసి ఆకర్షితురాలై గన్ పట్టుకున్న మను ఇప్పుడు యావత్ దేశం గర్వపడేలా చేసింది. పాఠశాలల్లో క్రీడా వసతులు ఏర్పాటు చేసి పిల్లలను ఆటల్లో ప్రోత్సహిస్తే మరెన్నో ఒలింపిక్ మెడల్స్ భారతావని సొంతమవుతాయి. పాఠశాల స్థాయి నుంచే వ్యాయామ విద్యా బోధనను తప్పనిసరి చేసిన చైనా విశ్వ క్రీడల్లో అత్యున్నత స్థాయిలో రాణిస్తోంది. ప్రతి బడిలో మైదానం ఉండేలా జాగ్రత్త వహిస్తున్న జపాన్ క్రీడలపై ఆసక్తి కలిగిన విద్యార్థులను గుర్తించి ప్రత్యేకంగా సానపడుతున్న అమెరికా వంటి దేశాలు అద్భుతమైన ఫలితాలను ఒడిసిపడుతున్నాయి.
స్పోర్ట్స్ అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఫిజికల్లీగా మెంటల్లీగా చాలా స్ట్రాంగ్ అవుతారు పిల్లలు. ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా కొద్దిగా మెంటలీగా చాలా స్ట్రాంగ్ ఉంటారు అనేది నా ఫీలింగ్. స్టడీ స్టడీయే, ప్లస్ స్టడీకి దీనికి స్పోర్ట్స్కి ఏం సంబంధం లేదు. స్టడీ అనేది లైఫ్లో ఒక పార్ట్, ప్లస్ స్పోర్ట్స్ అనేవి లైఫ్లో ఇంకో పార్ట్. ప్లస్ మే పర్సనల్ నా పర్సనల్ అడ్వైజ్ ఏంటంటే పిల్లల్ని స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అది క్రీడలు కంపల్సరీ కావాలి. క్రీడల వల్లనే పిల్లలు ఏంటంటే అన్నిట్లో కూడా చురుకుగా ఉంటారు. క్రీడలు లేకపోవడం వల్ల ఏంటంటే వాళ్ళు కూర్చున్న దగ్గర కూర్చుంటారు. వాళ్ళకి ఇంకోటి ఏంటంటే జ్ఞా జ్ఞాపక శక్తి ఉండదు. ఇంకోటి వాళ్ళకు గెలుపు ఓటమిలు అనేది కూడా వాళ్ళకి తెలియదు. క్రీడల వల్ల ఏంటంటే వాళ్ళు వాళ్ళు మనం ఎట్లా ఆడాలి, ఎట్లా గెలవాలి, ఎదుటి వారి నుండి మనం ఎలా మనకు మనము ఎలా డిఫెన్స్ చేసుకోవాలి అనేది కూడా వాళ్ళకు బాగా క్రీడల వల్ల వాళ్ళకు తెలివి బాగా వస్తుంది సార్.
గేమ్స్ ఆడిపిస్తారు, ఖోఖో, త్రోబాల్, వాలీబాల్ కూడా ఆడిపిస్తారు. మా పీటీ సార్ కూడా ట్రైనింగ్ చేపిస్తాడు ఖోఖో, వాలీబాల్ అన్ని. మా పీటీ టీచర్ కూడా గోల్డ్ మెడల్ కొట్టింది కబడ్డీలో. ఇంకా ఇక్కడ వీక్లీ కరాటే కూడా నేర్పిస్తాడు కరాటే సారు. అంటే సెలెక్ట్ చేసి వేరే దేశాలకు కూడా పార్టిసిపేట్ చేయడానికి ఇస్తాడు. కొంతమంది గోల్డ్ మెడల్ కొట్టిర్రు వేరే దేశాలకు పోయి. మేము కానీ కొంతమంది డిస్టిక్లో కొట్టినాం, బాగానే ఆడుతున్నాం.
ఒక వినోదంగా క్రీడా పోటీలను చూడడమే తప్ప మైదానంలోకి దిగి ఆడేందుకు పెద్దగా ఇష్టపడిన ఇండియాలో జీవనశైలి కూడా వ్యాధుల కోరల్లో చిక్కుకుపోతోంది. దేశవ్యాప్తంగా ఐదేళ్ల వయసు నుంచి పంతొమ్మిదేళ్ల వయసు వారిలో ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల మంది స్థూలకాయంతో ఇబ్బంది పడుతున్నారని ఇటీవల ఒక అధ్యయనంలో తేలింది. శారీరక శ్రమ లేకపోవడంతో రెండు వేల ముప్పై నాటికి దేశీయంగా రెండు పాయింట్ ఏడు కోట్ల మంది పిల్లలు అధిక బరువు బారిన పడతారని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. ఆటల కారణంగా చదువులు దెబ్బతింటాయనే అమ్మా నాన్నల అహేతుక ఆలోచనలు క్రీడా తరగతుల ఆవశ్యకతలను విస్మరిస్తున్నాయి. గెలుపు ఓటములను సమానంగా స్వీకరించటం, బృంద స్ఫూర్తితో మెలగటం, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటం, నాయకత్వ పటిమను పెంచుకోవటం లాంటి లక్షణాలను వంటపట్టించే ఆటలు పిల్లల వ్యక్తిత్వాలకు మెరుగులద్దుతాయి. ప్రభుత్వాలు, పాఠశాలలు, తల్లిదండ్రులే ఆరోగ్య భారతాన్ని ఆవిష్కరించడంలో కీలక పాత్ర పోషిస్తారు అనటంలో ఎలాంటి సందేహం లేదు.
ఆటపాటల మీద పిల్లలు ఎక్కువ శ్రద్ధ చూపిస్తే చదువుకు దూరం అవుతారనేటువంటి అపోహ తల్లిదండ్రులకు ఉన్నది. సాధారణ మామూలు ప్రజలకు కూడా, సమాజానికి కూడా అది ఒక అపోహ మాత్రమే. ఆటపాటల మీద శ్రద్ధ చూపించినందువలన, ఆసక్తి చూపించినందువలన చదువుకు వాళ్ళు ఎప్పుడూ దూరం కానే కారు. దురదృష్టవశాత్తు ఈ అపోహ అందరిలో కూడా ఉన్నది. కొంతమంది విద్యార్థులు ఉంటారు, వాళ్ళకి స్కూల్కి వస్తారు కానీ వాళ్ళు మొదటి నుండి ఆటపాటల మీదనే ఉంటుంది. వాళ్ళు ఎలాగూ చదువు మీద శ్రద్ధ చూపించరు, అది వేరే విషయం. నూటికి తొంభై మంది విద్యార్థులకి చదువుకోవాలి, తర్వాత కొద్ది సమయం అన్న ఆడుకోవాలన్నటువంటిది ఉంటుంది. అది మాకు లభించటం లేదే అనేటువంటి నిరాశ, నిస్పృహ అన్నటువంటిది విద్యార్థుల్లో కనపడుతూ ఉంటుంది. అది వాళ్ళ యొక్క పఠనాసక్తి మీద వ్యతిరేకంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది.
ఇప్పటికైనా అటు ప్రభుత్వాలు, ఇటు తల్లిదండ్రులు చదువుతో పాటు పిల్లల అభిరుచులకు అనుగుణంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. క్రీడల పట్ల ఆసక్తి ఉన్న విద్యార్థులను ప్రోత్సహించి ఆ దిశగా వారిని సానపెట్టాల్సిన అవసరం కూడా ఉంది. క్రీడలు, వ్యాయామంపై విద్యార్థుల్లో ఆసక్తి పెంపొందించడం ద్వారా ఆరోగ్యంతో పాటు విశ్వ క్రీడల్లో మన సత్తా చాటే అవకాశం కలుగుతుంది.
జనాభాలో నెంబర్ వన్, ఒలింపిక్స్లో చివరి స్థానం. చైనా, జపాన్, అమెరికా వంటి దేశాలు అంతర్జాతీయ స్థాయిలో క్రీడారంగంలో పతకాలు సాధిస్తుంటే ఇండియా మాత్రం అధమ స్థానంలోనే ఉంది. ఆయా దేశాలు క్రీడాకారులను ప్రోత్సహించి అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించడానికి ప్రధాన కారణము వారికి ప్రోత్సాహం లభించడమే. ఇండియాలో ఆ పరిస్థితి లేదు. మైదానాలు లేని పాఠశాలలు ఒకవైపు, పీటీలు లేని మైదానాలు మరోవైపు. దీనితో నేటి తరం విద్యార్థులు క్రీడలకు దూరం అవుతున్నారు. ఇప్పటికైనా అంతర్జాతీయ స్థాయిలో రాణించాలంటే క్రీడా మైదానాలు ఏర్పాటు చేసి క్రీడాకారులను ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కెమెరామెన్ గజానతో రామకృష్ణ, hmtv హైదరాబాద్.